హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల ఎనభై నాలుగవ నామం, ఆరక్షరాల నామం రాజరాజేశ్వరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం రాజరాజేశ్వర్యైనమః అని చెప్పుకోవాలి. చంద్రుడి యొక్క యజమాని అయినటువంటి శివుడికి భార్య అని దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. రాజరాజేశ్వరి నుంచి సాగర మేఖల వరకు ఉన్నటువంటి రాజ్యలక్ష్మి మంత్ర విశేషాలు చెప్తున్నాయి. ఎవరైనా ఉన్నత స్థితి కావాలనుకునే వాళ్ళు వీటిని పారాయణ చేసుకోవచ్చు. ఏది కావాలంటే అది అమ్మవారిస్తుంది. ఇంతవరకు వేదాంత చర్చ చేశారు, సాధనా పద్ధతి చేశారు. ఇప్పుడు రాజరాజేశ్వరి అనే శబ్దంతో ప్రారంభమవుతున్నటువంటి రాజరాజేశ్వరి విద్యనిస్తున్నారు. ఇందులో ప్రతిపాదించబడుతున్నటువంటి దేవత రాజ్యలక్ష్మీ దేవత. లక్ష్మీ బీజమే శ్రీంకారం. ఈ శ్రీ ప్రధానంగా కలిగినటువంటి మహామంత్రం షోడశి. సమస్త దేవతాత్మకమైనటువంటి మహాలక్ష్మి శ్రీ సూక్తానికి అధిదేవత. లక్ష్మీ అష్టోత్తర శతనామావళిలో నృపవేశగతానంద అనే ఒక నామం ఉంది. ఆ నామానికి రాజుల ఇళ్లల్లోకి వెళ్ళడానికి ఆనందించే తల్లి అని అర్థం. అంటే ఆ రాజుల ఇళ్లల్లో ఉండేటువంటి కళ అమ్మవారే. ఆ కళ ఉంటేనే అతడు రాజయ్యాడు. అమ్మ అనుగ్రహం ఎవరి మీద పడుతుందో వాడే అంత గొప్పవాడవుతాడు. ఈ నామాల వరుసలో కూడా సాధనాపరమైనటువంటి అంశాలు చాలా చూపించారు. అమ్మ కృప ఎంత గొప్పదో. మొత్తానికి లలితమ్మ మనం ఏది అడిగామో అది మాత్రమే ఇవ్వకుండా మనలో జీవుడికి కావలసినటువంటివన్నీ సమకూర్చి ఉత్తమ గతిని కూడా ఇస్తుంది. ఇదే శ్రీ విద్య. శ్రీ విద్యే భోగమోక్షకరీ విద్య. అమ్మవారు ప్రపంచంలోని సుఖాలు కాకుండా మోక్షం మాత్రమే ఇస్తారు అని చెప్తే ఎప్పుడు కూడా ఆవిడ అలా చెప్ప ఆవిడ పిల్లలమైనటువంటి మనకి ముందు అన్నీ సమృద్ధిగా ఇస్తుంది. నాన్న ఇవే గొప్పవి కాదు, పరతత్వం అనేది ఒకటి ఉంది, దానికి కావలసిన జ్ఞానం, వివేకం, వైరాగ్యం కూడా ఇచ్చి మోక్షాన్ని ప్రసాదిస్తాను అని చెప్తుంది. ఇహము పరము రెండు కూడా అమ్మ ఇస్తుంది. రాజ్యలక్ష్మీ అనే నామానికి తత్వావిష్కరణ జరుగుతోంది ఇక్కడ. ఇది సాక్షాత్ షోడశీ విద్య. షోడశీ విద్యాధి దేవతనే రాజరాజేశ్వరి అన్నారు. రాజరాజేశ్వరి అన్న, లలితమ్మ అన్న, కామేశ్వరి అన్న, కామాక్షి అన్న ఈవిడొక్కతే. ఇవన్నీ ఒకే మంత్రానికి ఉన్నటువంటి వివిధమైనటువంటి స్వరూపాలు. బ్రహ్మవేత్తలు మాత్రమే అసలు రాజ్యం అంటే ఏంటో తెలుస్తుంది. స్వరాజ్యం భోజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజమాధిపత్యం వేదమంత్రం చెప్తుంది. ఇవన్నీ కూడా ఉన్నత స్థితిని ఇచ్చేటువంటి నామాలు. ప్రతి వాడు కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవాలనుకుంటాడు, అట్లాగే కోరుకోవాలి కూడా.
ఆధ్యాత్మిక సాధనలో ఇంకా ప్రగతి సాధించి ముందుకెళ్ళాలనుకుంటే దానికి ఈ నామాలు సహకరిస్తాయి. ఎదుగు బొదుగు లేకుండా బతుకు ఉండు ఉంటుందనుకుంటే ఈ నామాలు కరదీపికలాగా పనిచేస్తాయి. దానికి కూడా శ్రీమాత్రే అనేటువంటి సంపుటీకరణ చేసుకొని రాజరాజేశ్వరి నామం నుంచి సాగరమేఖలానామం వరకు కూడా చదివి మళ్ళీ శ్రీమాత్రే నమః అంటే ఈ రాజరాజేశ్వరి దగ్గర మొదలై సాగర మేఖల దగ్గర పూర్తయినటువంటి ఈ నామాల సంపుటికి ముందు చివర శ్రీమాత్రే నమః చదువుకుంటే ఇదొక సాధనా పద్ధతి. రాజరాజేశ్వరి ammavaaru రాజరాజులకు ఈశ్వరి. ఆమెను మించిన దైవం, ఆమెను మించిన తత్వం ఇంకోటి లేదు అన్నది ఈ నామం చెప్తోంది. అమ్మతత్వాన్ని నిరంతరం అనుభవించేటువంటి యోగులు రాజరాజేశ్వరి అన్న మాటకే సమాధి స్థితిని పొందేస్తారు. ఈ మాటలో అంత గొప్పతనం ఉంది. రాజరాజ ఈశ్వరి, ఇందులో మూడున్నాయి. రాజులు అంటే గొప్పవారు, పాలించే వాళ్ళని రాజు అంటారు. భారతం రాజు అనే మాటకి నిర్వచనం చెప్తూ రంజకత్వాత్ రాజా అంటే రంజింపచేస్తాడు కనుక రాజు అన్నది, పోషింపజేస్తాడు, లోటు లేకుండా చూస్తూ. అలాగే రాజు అనే దానికి ఇంకొక అర్థం ఉంది. రాజాతే ఇది రాజా, ప్రకాశించువాడు, అందరికంటే గొప్పగా అన్నింటిలోనూ గొప్పగా ఉన్నవారిని రాజు అంటారు. కొందరు సంపదల్లోనే రాజు అవుతారు, కొందరు సమర్థతలో రాజు అవుతారు, కొందరు జ్ఞానంలో రాజు అవుతారు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాజ్యం చేసుకుంటారు. అన్నిటిలోనూ రాజులు ఉంటారు. మొత్తానికి రాజులు అంటే గొప్పగా ఉండేవాళ్ళు, అందరినీ ఆనందింపజేసేవాళ్ళు అని చెప్పి అర్థం. ఇలాంటి పని చేసే బాధ్యత కొందరికి అమ్మవారికి అప్పచెప్పింది. అలా మనకి ప్రపంచంలో కూడా ఒక పెద్ద రాజు ఉంటాడు, ఆయనే సామ్రాట్. ఆయన కింద సామంతులు చాలామంది ఉంటారు. ammavaaru సామంతులుగా ఎంతమందినో నియమించింది. వాళ్ళందరూ కూడా మనకి రాజులు. దిక్పాలకులైన మొదలైన వారందరినీ రాజులు అంటారు. బ్రహ్మ విష్ణు రుద్రులని రాజరాజులు అంటారు. దేవుళ్ళందరికీ వాళ్ళు దేవుళ్ళు. ఈ ముగ్గురికి మహేశ్వరులు అనే పేరు ఉంది. వారికి కూడా ఈశ్వరి నియమాకురాలు. యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిర్భిధైర్వే సదా పూజిత అని చెప్పినట్లు కుబేరుడికి రాజరాజు అనే పేరుంది. సృష్టిలో ఆయన కృప కూడా మనకి ఉండాలి. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. వైశ్రవణుడు అంటే కుబేరుడు, ఆయనకు సంబంధించినటువంటి మంత్రం ఇది. రాజాధిరాజు అంటే కుబేరుడు. రాజరాజేశ్వరి అంటే మహాలక్ష్మి. రాజరాజు అయినటువంటి కుబేరుడికి కూడా అమ్మవారే నియమాకురాలు.
దీనిని రాజరాజార్చిత నామం దగ్గర వివరించుకుందాం. శ్రీ విద్య పన్నెండు విద్యల్లో ఒకటిగా కుబేర విద్య కూడా చెప్తున్నారు. మను విద్య, చంద్ర విద్య వలె ఇది కూడా స్మరించుకోవాలి. కుబేరుడు కూడా శ్రీ విద్యా ఉపాసకుడే. కుబేర సంబంధమైనటువంటి రహస్యాలు మొత్తం కూడా ఈ నామ పరంపరలో వస్తాయి. కుబేర లక్ష్మి ఆరాధన అని ఒకటి ఉంది. దానికి ఒక మంత్రం చెప్తారు. కొంతమంది ఇళ్లల్లో కుబేర లక్ష్మీ పటం కూడా ఉంటూ ఉంటుంది. సమస్త లోకపాలకులకి పాలకురాలు, లోకపాలకులైనటువంటి దేవతలకి నియామకురాలు, బ్రహ్మ విష్ణు రుద్రాదులను కూడా నియమించినటువంటి నియామకురాలు అని ఈ మూడు అర్థాలు చెప్తూ కుబేర విద్య శ్రీ విద్యను కూడా మనం ప్రస్తావన చేసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం రాజరాజేశ్వర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.